హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు బంగారు కలలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. బంగారు కలలు 4వ భాగం. పల్లెటూరిలో పురుషోత్తం గారు తాడు తెంచుకుని గంతులు వేస్తున్న ఆవుదూడని ఎలాగో అవస్థపడి పట్టుకుని గుంజకి కట్టేస్తుండగా ఇంతలో వాకిట్లోకి కారు వచ్చి ఆగిన శబ్దం వినిపించింది. ఆయన ఆశ్చర్యంగా బయటికి వచ్చారు. ఇంటి ముందు ఆగిన కారులోంచి రవి తలుపు తీసుకుని దిగాడు. కారు వెనుక సీట్లో ఇంకా ఎవరెవరో ఉన్నారు. రవి వెనుక డోర్ తెరిచి దిగండి అన్నాడు. కారులో నుంచి నాజూకుగా సన్నజాజి మొగ్గలా ఉన్న ఒక అమ్మాయి దిగింది. పురుషోత్తం గారు ఆ అమ్మాయి ఎవరా అన్నట్టు చూస్తున్నారు. రవి తండ్రిని చూడగానే, నాన్న ఇలారా, ఎవరొచ్చారో చూడు అన్నాడు. ఆ అమ్మాయి ఎవరో పురుషోత్తం గారికి బొత్తిగా అంతుపట్టలేదు. ఆ అమ్మాయి కారులోకి తొంగి చూస్తూ దిగు డాడీ అంది. కారులో కూర్చుని ఉన్న రాజారావు గారు దిగకుండా, వాడిని ఇక్కడికి రాని అమ్మా, సర్ప్రైజ్ చేద్దాం అన్నాడు కంఠం తగ్గించి. ఓ, జ్యోతి అర్థమైనట్టు నవ్వింది. వెంటనే పక్కకు తిరిగి మెట్ల మీద తెల్లబోయి చూస్తున్నట్లు నిలబడిన పురుషోత్తంతో, అంకుల్ కాస్త ఇలా వచ్చి డాడీకి చేయి అందిస్తారా అంది. పురుషోత్తం గారు కొడుకు వైపు అయోమయంగా చూస్తూ కారు దగ్గరికి వచ్చారు. కారులో సూటు బూటుతో నోట్లో సిగార్తో టీవీగా కూర్చుని ఉన్న రాజారావు గారిని ఆయన వెంటనే గుర్తుపట్టలేదు. వచ్చిన వాళ్ళు ఎవరైనా కొడుకు వెంట వచ్చిన అతిథులు కాబట్టి చేయి అందిస్తూ మర్యాదగా దిగండి అన్నాడు. రాజారావు గారు పురుషోత్తం గారి చేయి దొరకపుచ్చుకుని చెంగున ఉరికినట్టు కారులోంచి దిగారు. పురుషోత్తం గారి కళ్ళలో ఆశ్చర్యం లాంటిది కనిపించింది. ఏమిట్రా అలా చూస్తావు? నన్ను గుర్తుపట్టలేదా? నేనురా రాజిగాడిని. ఒరేయ్ ఒరేయ్ అన్నాడాయన ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతూ. చాలా కాలం తర్వాత కలుసుకున్న మిత్రులిద్దరూ గాఢంగా కౌగులించుకున్నారు. పురుషోత్తం గారి కళ్ళు చెమర్చినాయి. రవి ఎవరినో అతిథులను తీసుకువస్తున్నానని టెలిగ్రామ్ ఇచ్చాడే గాని నువ్వని పేరు రాయలేదు. నేనే వ్రాయవద్దన్నాను. నీ బుద్ధి పోనిచ్చుకోలేదన్నమాట. ఎన్నేళ్లయిందిరా నిన్ను చూసి. అవును, అట్టా బక్కచిక్కి పీనుగులాగా ఉండేవాడివి, ఇంత లావయ్యావు, ఎంత పొట్ట వచ్చింది అంటూ పొట్ట మీద వేళ్లతో కొట్టారాయన. నువ్వేమిట్రా ఇంత వయసు పైబడినట్టు అయిపోయావు? నిన్ను చూస్తే తాతయ్య అనుకోగలరెవరైనా కాదా మరి? రవికి పెళ్ళవ్వలేదు గాని అయితే ఈ పాటికి నా చంకలో ఒక మనవడు ఉండేవాడు కాదా అన్నారాయన. ఇప్పుడే ఇంత పెద్దవాళ్ళం అయిపోయాన్రా మనం. రాజారావు గారు పురుషోత్తం భుజం చుట్టూ చేయి వేశారు. ఒకరిని ఒకరు తనివితీరా చూసుకుంటూ ఇద్దరూ అలా సర్వం మర్చిపోయినట్టుగా లోపలికి వెళ్ళటం చూసిన రవి నవ్వుతూ, రండి, వాళ్ళిద్దరూ ఇప్పుడప్పుడే ఈ లోకంలోకి రారు అన్నాడు. జ్యోతి ఆ పరిసరాలు తృప్తిగా చూస్తూ, అబ్బా ఇంత హాయిగా ఎంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ అంది.
4 రోజులు ఉన్నారంటే బోరు కొట్టేస్తుందని మీరు గోల పెట్టేస్తారు. కాలక్షేపానికి క్లబ్బులు, సినిమాలు ఏమీ లేని లోటు అప్పుడు కానీ తెలియదు. మీరు నాకు వాగ్దానం చేయాలి. చెప్పండి, ఏంటది? నేనున్న ఈ 2 రోజులు మీరు నాకు ఈ ఊరిలో ఉన్న అందాలు చూపించాలి. ఊరైతే చూపిస్తాను, కానీ ఆ అందాలేవో మీరే వెతుక్కోవాలి, రవి నవ్వుతూ అన్నాడు. రవి, జ్యోతి కబుర్లు చెప్పుకుంటూ కాలువ ఒడ్డున మెల్లగా నడుస్తున్నారు. దూరంగా కొండల మధ్య నుంచి సూర్యాస్తమయం అవుతుంది. సాయంత్రపు ఎరుపు నీళ్లలోకి ప్రతిఫలిస్తూ వింత అందాలను విరజిమ్ముతోంది. రవి చిన్నగా ఉన్న పంట కాలువ మీద నుంచి అంగవేసి అవతలి గట్టుకి వెళ్ళాడు. జ్యోతి తటపటాయిస్తున్నట్టుగా ఆగింది. కాలు చాచి అంగవేయండి, పర్వాలేదు అన్నాడు రవి. చీర బంధం పడుతుందేమో భయంగా చూసింది. పడ్డా పర్వాలేదు, కాలువలో నీళ్లు ఎక్కువ లోతు లేదు, ప్రాణభయం లేదు. లోతును గురించి భయం నాకేం లేదు. నాకు ఈతలో మెడల్స్ వచ్చాయన్న సంగతి మీకు తెలియదేమో. నా భయం వల్ల బట్టలు తడిసిపోతే ఊళ్ళోకి వెళ్ళటం ఎలా అని. పాయింటే. సరే, ఇలా చెయ్యి అందివ్వండి. రవి వంగి చేయి చాచాడు. ఉండండి. జ్యోతి కాలి చెప్పులు తీసి చేతితో అవతల గట్టు మీదకి విసిరింది. తర్వాత రెండు చేతులతో అతని చెయ్యి పట్టుకుని ఇవతలి ఒడ్డుకి అంగవేసింది. పాదం మెత్తని మట్టిలో పడి జర్రున జారబోయింది. రవి చప్పున ఎడంచేయి చాచి నడుం చుట్టూ వేసి పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఇద్దరూ చేరువయ్యారు. జ్యోతి తల అతని గుండెలకు ఆనింది. రవి ఒక క్షణం జ్యోతిని వదలలేకపోయాడు. జ్యోతి కూడా విడిపించుకోవాలని చూడలేదు. ఒకరిని ఒకరు చూపులతో బంధిస్తున్నట్టుగా నిలబడిపోయారు. ఆ క్షణంలో ఒకరి స్పర్శలోంచి ఒకరికి ఇష్టం లాంటిదేదో ప్రవహిస్తున్నట్టుగా అనుభూతి కలిగింది. రవి మెల్లగా వదిలేశాడు. సారీ, ఇద్దరూ అప్రయత్నంగా ఒకేసారి అనేశారు. కాలవ నీళ్లలో కనిపిస్తున్న ఎరుపంతా జ్యోతి చెంపల్లో ప్రతిఫలిస్తున్నట్టుగా ముఖం కందిపోయింది. అక్కడ కొద్దిసేపు కూర్చుందామా? దగ్గరలో ఉన్న చెట్టును చూపిస్తూ అంది. రవి తల ఊపాడు. ఇద్దరూ అక్కడికి నడిచారు. అతను జేబులో నుంచి జేబు రుమాలు తీసి ఆమె కూర్చోవడానికి పరిచాడు. జ్యోతి కూర్చుంది. ఇద్దరూ హఠాత్తుగా మాటలే కరువైనట్టు మూగగా కూర్చుండిపోయారు. చుట్టూ చూస్తున్న జ్యోతి చివరికి తనే అంది. ఆ ఆకుల శబ్దం మీకెలా అనిపిస్తుంది? ఎలా అనిపిస్తుంది? గాలి సవ్వడది మామూలుగా అన్నాడతను. నాకు అలా అనిపించటం లేదు. ఇద్దరు ఇష్టమైన వాళ్ళు గుసగుసలాడుతున్నట్టుగా ఉంది. బాగుంది. రవి నవ్వుతూ తలెత్తి ఆకుల వైపు చూశాడు. ఆ కాలువ ఎలా ఉందో తెలుసా? కొద్దిసేపైన తర్వాత వేలు పెట్టి చూపిస్తూ అడిగింది. ఎలా ఉంది? మహాదీక్షతో తపస్సు చేసుకుంటున్న మహామునిలా మౌనంగా ఉంది. రవి తల తిప్పి చిత్రంగా నీళ్లవైపు చూశాడు. కాలువ నిజంగా అతి నిశ్శబ్దంగా ఉన్నట్టు నిశ్చలంగా ఉంది. బాగుంది. ఇన్ని సంవత్సరాల నుంచి ఈ కాలువ ఒడ్డున నడుస్తున్నాను. నాకెప్పుడూ అలా అనిపించలేదు. ఈ రోజున నిజంగానే ఈ పరిసరాల్లో అందాలు కనిపిస్తున్నాయి నాకు.
మీ గురించి విశేషాలేమైనా చెప్పండి నాకు అడిగింది జ్యోతి. నా గురించా? రవి చెట్టు మొదలుగా ఆనుకొని చేరగిలబడినట్టుగా కూర్చుని తల వెనుక చేతులు పెట్టుకున్నాడు. నా గురించి విశేషాలంటూ ఏమీ లేవు. అతి సామాన్యమైన కుటుంబం మాది. మా నాన్నకి నేను పెద్ద కొడుకుని కాబట్టి అపురూపం. నన్ను వదిలి ఆయన క్షణం ఉండలేరు. ఆయన వాత్సల్యం అనే అపారమైన సంపద నాకెంతో గర్వంగా అనిపిస్తుంది. అందరి పిల్లల్లాగే చదువుకుని డిగ్రీ సంపాదించుకున్నాను. కష్టసుఖాలు బాగా తెలిసిన వాడిని అవటం వల్ల అందరికంటే కాస్త శ్రద్ధగా చదివి ప్రతి క్లాసులోనూ ఫస్ట్ వచ్చేవాడిని. అంతకంటే చెప్పుకోదగినవి ఏమీ లేవు. మీకెవరూ స్నేహితులు లేరా? చిన్నప్పటి నుంచి ఇల్లు స్కూలు తప్ప నాకు ఇంకో ప్రపంచమే లేదు. మీ గురించి చెప్పండి, వింటాను నేను. నేను మీకు పూర్తిగా విరుద్ధం. మా నాన్నకి ఒక్కగానొక్క కూతుర్నైనా ఆయన చాలా క్రమశిక్షణలో పెంచారు. నాన్నగారు మిలిటరీలోకి వెళ్ళటం వల్ల నా జీవితం చాలా చాలా భాగం బోర్డింగ్స్లోనే, అక్కడక్కడ బంధువుల ఇళ్లలోనూ గడిచింది. స్నేహితులు నాకు చాలామంది ఉన్నా నాకు ఇష్టమైన వాళ్ళెవరూ లేరు. జ్యోతి కొంటెగా చూసింది. మా నాన్నగారికి ఇంత ప్రాణమిత్రుడైన వ్యక్తి ఒకరున్నారని కానీ, ఆయన కుమారరత్నం నాకు నచ్చుతాడని కానీ తెలియలేదు. తెలిసి ఉంటే నేనెప్పుడో మీతో స్నేహం చేసి ఉండేదాన్ని. నా సెలవులన్నీ మీ ఇంట్లోనే గడిపేదాన్ని. అప్పుడు మనిద్దరం కూడా మా నాన్న మీ నాన్నలా ప్రాణమిత్రులం అయి ఉండేవాళ్ళం. ఇప్పుడు మాత్రం పోయిందేముంది? ఆ పని మీరు ఇప్పుడు కూడా చేయవచ్చు. అయితే ఇక నుంచి మన స్నేహితులం అన్నమాటేగా? అన్నమాటేగా? ప్రామిస్. ఆహా, ఈ గాలి, వెలుతురు, ఈ నీళ్లు ఇవే సాక్ష్యం. ఇక వెళదామా, పొద్దుగూకుతుంది. మనం ఇంటి దగ్గర బయలుదేరి చాలాసేపు అయింది. ముద్దుల కూతురు ఏమైందోనని మీ డాడీ కంగారు పడతారేమో. ఏమీ కంగారు పడరు. మా పెద్దబ్బాయి వెంట ఉండగా మీ ముద్దుల కూతురికి ఏ ఆపద రాదులేరా అని మీ నాన్నగారు ధైర్యం చెప్తారు. జ్యోతి లేస్తూ పక్కన నవ్వుతూ అంది. నా జేబు రుమాలు. రవి చేయి చాపాడు. ఇవ్వను. ఈ సాయంత్రం మీరు చేసిన వాగ్దానానికి జ్ఞాపకంగా అది నా దగ్గరే ఉంటుంది. జ్యోతి మడత పెడుతూ అంది. ఇదిగో తీసుకోండి. తన జేబు రుమాలు అందించింది. ఎందుకు? ఆశ్చర్యంగా చూశాడు. మీ జేబు రుమాలు నేను లాక్కున్నానుగా, దానికి బదులు. బదులెందుకు? మీరు నాకేం వాగ్దానం చేయలేదుగా. జ్యోతి ముఖం చిన్నబోయింది. పెదవులు అందంగా ముడుచుకున్నాయి. మీకు ఎదుటివారిని సంతోషపెట్టడం అనేది అసలు రాదులా ఉంది. జేబు రుమాలు అందివ్వబోయిన చెయ్యి ఆశాభంగం పొందినట్టుగా క్రిందకు వాలబోయింది. కానీ అంతలోనే రవి చెయ్యి మెరుపులా వచ్చి జ్యోతి చేతిలో జేబు రుమాలు అందుకొని జేబులో పెట్టేసుకుంది. అస్సలు రాదు అన్నాడు నవ్వుతూ. రవి జ్యోతి ఇద్దరూ కాలువ ఒడ్డు నుంచి ఇంటికి తిరిగి వచ్చేసరికి రాజారావు గారు పురుషోత్తం గారు ఇద్దరూ ఆరు బయట పడకుర్చీలు వేసుకుని పడుకుని లోకాభిరామాయణం మాట్లాడుకుంటున్నారు. రాజారావు గారి సిగార్ పురుషోత్తం నోట్లోనూ, పురుషోత్తం గారి లంక పొగాకు చుట్ట రాజారావు గారి నోట్లోనూ వెలుగుతుంది. అబ్బా, ఇంత నిశ్శబ్దంగా శ్మశానంలా ఉన్న ఈ పల్లెటూరిలో నీకు మాత్రం ఏం తోస్తుందిరా? ఒంటరిగా నువ్వు ఇక్కడ ఉండడం దేనికి? ఇల్లు చూస్తాం, రవితో పాటు నువ్వు కూడా సిటీకి వచ్చేయి అంటూ స్నేహితుడిని బలవంతం చేస్తున్నారు.
వద్దురా రాజా, మా మామయ్య నాకు ప్రేమగా అప్పగించిపోయిన ఇల్లు ఇది. మా అమ్మ పుట్టిల్లైన ఈ ఊరంటే నాకెంతో ఇష్టం. ఇక్కడున్న శాంతి ఇంకెక్కడా నాకు రాదు. నా బొంది ఈ ఊళ్ళో ఈ ఇంట్లోనే వెళ్ళిపోవాల్సిందే. ఏమిటో వెధవ సెంటిమెంట్స్ నువ్వును, ఆయన విసుక్కున్నారు. చిన్నప్పుడు నీకు మాత్రం ఉండేవి కాదురా. ఆ మిలిటరీలోకి వెళ్ళి మరీ మరమనిషిలా అయ్యావేమో గాని వయసుకు మించి వార్ధక్యం తెచ్చుకున్నావురా నువ్వు. నాకట్లాగే అనిపిస్తుంది. నేను చూడు ఎలా ఉన్నానో. తిండి పుష్టి కండపుష్టి ఏమాత్రమైనా తగ్గిందా నాలో? ఇంకా మనకి వయసేమిట్రా, పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తే మనవల్ని ఎత్తుకునే వయసు అయితే. అదిగో ఆ మాటే అనొద్దంటాను. ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు జీవితం అనుభవించాల్సిందే. అసలు ఫారిన్ ఆడపిల్లలు మనలాంటి వయసు మళ్ళుతున్న వాళ్ళంటేనే ఎక్కువ ఇష్టపడతారు. నోర్మై, అదిగో పిల్లలు వస్తున్నారు, పురుషోత్తం గారు నవ్వుతూ కసిరారు. రాజారావు గారికి పిల్లల్ని చూడగానే హుందాతనం వచ్చేసింది. రండి రండి, ఏమ్మా అయిందా ఊరు చూడటం? కాళ్ళు నొప్పి పుట్టాయా? కూతురిని అడిగారు. ఏం లేదు డాడీ అంది జ్యోతి. ఏమోయ్ రవి, రేపు ఉదయమే మా ప్రయాణం. నీ బిజినెస్ గురించి మీ నాన్నకి నేనంతా చెప్పాను. ఆయన ఆ భారం అంతా నీ చేతుల్లో పెట్టేశాడు. నువ్వు కూడా రేపు మాతో బయలుదేరు. మీ నాన్నని కూడా వచ్చేయమంటుంటే రానని మొండికేస్తున్నాడు అన్నారాయన నిష్ఠూరంగా. నాకు ఈ ఊరు వదిలితే చెరువులోంచి బయటపడ్డ చేపలా ఉంటుందిరా, నువ్వేమీ అనుకోకు. నాకు కూడా నీ అభిప్రాయమే నచ్చింది అంకుల్. ఈ ఊరు చాలా హాయిగా ప్రశాంతంగా ఉంది. సిటీ ఇక్కడికి ఏమాత్రం దూరం ఉంది? 50 మైళ్ళ దూరమే కదా. ఈ 2 మైళ్ళు మినహాయిస్తే మిగతాదంతా చక్కటి సిమెంట్ రోడ్డు. కారులో ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి వెళ్ళవచ్చు అంది జ్యోతి. చూసావరా, అమ్మాయి నేను ఒకటి అన్నారు పురుషోత్తం గారు గర్వంగా. జ్యోతి, స్నానం చేస్తే చెయ్యి, భోజనం వడ్డించమని చెబుతాను అన్నాడు రవి. అలాగే, ఇప్పుడే 10 నిమిషాల్లో వస్తాను. జ్యోతి లోపలికి పరిగెత్తింది. రవి కూడా లోపలికి వెళ్ళాడు. ఒరేయ్, అమ్మాయి ఎలా ఉందిరా నీకు? రాజారావు గారు అడిగారు. పుత్తడి బొమ్మలా ఉంది. ఆ మర్యాద, ఆ మన్నన, అణుకువ చూస్తుంటే ఎంతో ముచ్చట వేస్తుంది. నాకు రవిని చూస్తుంటే కొడుకులేడే అనే బెంగ తీరిపోతున్నట్టుగా ఉందిరా. రవి భవిష్యత్తు గురించి నువ్వేం ఆలోచన పెట్టుకోవద్దు. ఆ పూచి అంతా నాకు వదిలేయ్. ఆ మాట ఇంత క్రితమే అన్నాను కదరా రాజా అన్నారాయన నిశ్చింతగా. జ్యోతి పుట్టినరోజు రానే వచ్చింది. ఆ రోజు సాయంత్రం జ్యోతి జరీపూలు కుట్టిన తెల్లటి నైలాన్ జార్జెట్ చీర కట్టుకుంది. పాలనురగలాంటి జాకెట్ వేసుకుంది. మెడలో కొత్తగా కొనుక్కున్న పచ్చల పతకం ధరించింది. జడ లూజుగా వేసుకుని సింపుల్గా తయారైంది. ఉదయం నుంచి ఎదురు చూస్తున్న రవి జాడే కనిపించలేదు. ఈరోజు తప్పకుండా భోజనానికి వస్తానని ఎగ్గొట్టేశాడు. కనీసం ఈ సాయంత్రం అయినా వస్తాడో లేదో. రవితో సరదాగా గడపాలని స్నేహితులనెవరినీ పిలవలేదు. పగలు తన వేడుకలు చేసుకున్న పుట్టినరోజు నాడు తండ్రితో కలిసి ఆయనకెంతో ఇష్టమైన హోటల్ బ్లూ స్టార్లో రాత్రి భోజనం చేయటం అలవాటు. 8 గంటలు కూడా దాటిపోతుంది. తండ్రి హోటల్కి వెళ్ళడానికి తయారవుతున్నాడు. జ్యోతికి రవి రాడేమోనని ఆశాభంగం వెల్లువలా ముంచుకు వస్తుంది. రవితో పరిచయం ఎక్కువ లేకపోయినా అతనంటే ఒక రకమైన గౌరవం, ఇష్టం వద్దన్నా మనసంతా నిండుకుంటున్నాయి. చీచి, పెద్ద మనిషిలా అంత గట్టిగా వస్తానని ఇంత మోసం చేస్తాడని అనుకోలేదు. కళ్ళ నీళ్ల పర్యంతం అవ్వగా ఆ గదిలో నుంచి ఈ గదిలోకి ఒక చోట నిలబడలేనట్టుగా తిరుగుతుంది. జ్యోతి ఉన్నట్టుండి వినిపించింది. జ్యోతి చివ్వున తల తిప్పి చూసింది. గుమ్మంలో ఎదురుగా రవి పెద్ద పూలగుత్తి పట్టుకుని నిలబడి ఉన్నాడు. అతన్ని చూడగానే జ్యోతి చటుక్కున పరిగెత్తుకు వచ్చింది. ఇప్పుడా రావటం? జ్యోతి కళ్ళల్లో భావం ఏమిటో గాని ఒక్క క్షణం ఆ అమ్మాయి ముఖం మీద నుంచి చూపులు తిప్పుకోలేకపోయాడు. చాలా ఆలస్యమైందా? వాచి చూసుకుంటూ అన్నాడు. ఎంత బాగుంది. జ్యోతి తటాలున అతని చేతుల్లోంచి పూలగుత్తి లాక్కుని మురిపంగా చూసింది. మళ్ళీ అంతలోనే సీరియస్గా మారిపోతూ, ఇవన్నీ మిమ్మల్ని ఎవరు తెమ్మన్నారు అంటూ డబాయించేసింది. తెమ్మంటే తెచ్చేవాటికి అడగకుండా ఇచ్చేవాటికి చాలా భేదం ఉంది అన్నాడు అతను. ఏమిటో అది? అడిగితే ఇచ్చేది లంచం, అడగకుండా ఇస్తే బహుమతి. నిరుద్యోగిని, ఇంతకంటే ఖరీదైన ప్రజెంటేషన్ తేలేకపోయాను. ప్రజెంటేషన్ విలువ ఇచ్చేవాళ్ల మనసుని బట్టి కానీ దాని వెలని బట్టి కాదని మీకు తెలియదా? వచ్చే సంవత్సరానికి మీరు పెట్టబోయే ఫ్యాక్టరీ ద్వారా బాగా సంపాదించి గొప్పవారైపోదురు గాని అప్పుడు నేనే అడిగి ఇప్పించుకుంటాను. Thank you. వట్టి థ్యాంక్సేనా? మాట గుర్తు పెట్టుకుంటారా? Sure, promise. Promise. జ్యోతి పూలగుత్తిని చెంపలకి ఆనించుకుని కిలకిలా నవ్వింది. డ్రెస్సపై మేడమెట్లు దిగుతున్న రాజారావు గారు ఈడు జోడుగా ఉన్న ఆ ఇద్దరినీ ఆసక్తిగా చూశారు. ఆయన కళ్ళల్లో సంతృప్తి కదలాడింది. ఏమ్మా, ఇంకేమైనా ఆలస్యం ఉందా అన్నారాయన. ఏం లేదు డాడీ, ఇప్పుడే వస్తాను. జ్యోతి పూలగుత్తి పట్టుకుని లోపలికి పరిగెత్తింది. వాటిని తన గదిలో ఫ్లవర్ వాజ్లో నీళ్లు పోసి అందులో భద్రంగా పెట్టి తిరిగి వచ్చింది. పద డాడీ, నాదేం ఆలస్యం లేదు అంది. ముగ్గురు ఎక్కిన కారు బయలుదేరింది. హోటల్ బ్లూ స్టార్ రంగురంగుల లైట్లతో వెలిగిపోతుంది. దాని ఆవరణ నిండా తళతళలాడే ఖరీదైన కార్లు కిక్కిరిసి నిలబడి ఉన్నాయి. పగలంతా వ్యాపారపు గొడవలతో బుర్రలు వేడెక్కిపోయిన ధనవంతులకి వారి చికాకుల్లోంచి సేద తీర్చే స్వర్గం అది. రాజారావు గారి కారు అక్కడికి వచ్చి ఆగింది. ఏమయ్యా, ఎప్పుడైనా ఇలాంటి హోటల్స్కి వచ్చే అలవాటుందా అని అడిగారు ఆయన. లేదండి అన్నాడు రవి. నిజం చెప్పు, నేనేం అనుకోనులే. ఎవరైనా ఏమైనా అనుకుంటారని నిజం చెప్పేటందుకు భయపడే మనిషిని కాను నేను. జ్యోతి అతని వైపు ప్రశంసా దృక్కులతో చూసింది. ముగ్గురూ కారు దిగి తమ కోసం ప్రత్యేకంగా రిజర్వ్ చేయించుకున్న టేబుల్ వైపు నడిచారు. ముగ్గురూ కలిసి డిన్నర్ తీసుకోవటం పూర్తి అవుతుండగా ఇంతలో మైక్లోంచి అనౌన్స్మెంట్ వినిపించింది. లేడీస్ అండ్ జెంటిల్మెన్, మీ అభిమాన నాట్యరాణి Miss Rosie. Stage అంతా చీకటయింది. డ్రమ్స్ సుతారంగా మోగాయి. రాజారావు గారు మిగతా వాళ్లతో కలిసి చప్పట్లు కొట్టారు. రవి మెల్లిగా చేతులు కలిపాడు. రాజారావు గారు రవి వైపు తగ్గు స్వరంతో, చాలా వండర్ఫుల్ డాన్స్ రోయ్. ఆమెను చూస్తుంటే వయసు మళ్ళిన మాలాంటి వాళ్లకే పునర్యవ్వనం వచ్చినట్లుగా ఉంటుంది అని చెప్పారు. ఐసీ అన్నాడు రవి. డ్యాన్స్ ప్రారంభమైంది. రోజీ అధునాతనంగా ఉన్న ఏమాత్రం సభ్యత లేని డ్రెస్తో మెరుపు తీగలా ఉంది. జ్యోతి తండ్రి చూడకుండా టేబుల్ కింద నుంచి రవి పాదాన్ని తన పాదంతో నొక్కింది. రవి జ్యోతిని కళ్లతోనే బెదిరించాడు. రోజీ అక్కడక్కడా కలియతిరుగుతూ డ్యాన్స్ చేస్తుంది. కూర్చున్న వారిలో ఒకరిద్దరు తాగిన నిషాలో గ్లాసులు చేతపట్టుకొని సరసోక్తులాడుతూ ఆమెను పట్టుకోబోయారు. కానీ రోజీ యుక్తిగా తప్పించుకుని అక్కడి నుంచి దూరంగా ఉన్న రాజారావు గారి టేబుల్ దగ్గరకు వచ్చింది. రవి కళ్ళు హఠాత్తుగా చురుగ్గా అయ్యాయి. అతని కనుబొమలు ముడిపడినాయి. ఒక్క నిమిషం తన చుట్టూ ఉన్న పరిసరాలు మర్చిపోయినట్టుగా అయ్యాడు. రోజీ వైపే దిగ్భ్రాంతిగా కళ్ళప్పగించి చూస్తూ కుర్చీలోంచి లేవబోయాడు. అతని మైమరుపుని మరో రకంగా అర్థం చేసుకున్న రాజారావు గారు నవ్వుకుంటూ సున్నితంగా అతని చెయ్యి పట్టి లాగి కూర్చోబెట్టారు. జ్యోతి ముఖం ఈర్ష్యకు మారుపేరయింది. రోజీ కూడా రవిని చూడగానే స్తబ్దురాలైనట్టు బొమ్మలా నిలబడిపోయింది. డ్రమ్స్ చెవులు దద్దరిల్లేటట్లు మోగుతున్నాయి. వాయిద్యాల సముద్రఘోషలా అయినాయి. కానీ అది క్షణికం మాత్రమే. మరుక్షణంలో గిరుక్కున అక్కడ నుంచి వెనక్కి తిరిగింది. నాట్యం వేగం రెట్టింపయింది. కానీ ఈసారి ముఖంలో మెరుపు లేదు, నవ్వులో జీవం లేదు. హోటల్ నుంచి బయటికి వచ్చేసరికి రాత్రి చాలా పొద్దుపోయింది. ఇంత పొద్దుపోయి ఎక్కడికి వెళ్తావు? ఈ రాత్రికి మా ఇంట్లో పడుకో అన్నాడు రాజారావు గారు. అబ్బే లేదండి, ఒక ఫ్రెండ్కి తప్పకుండా వస్తానని మాట ఇచ్చాను, వెళతాను అన్నాడు రవి. ఇంకెక్కడి ఫ్రెండ్ అవయ్యా, ఈ పాటికి నిద్రపోయే ఉంటాడు. రేపు నీ తరపున నేను క్షమాపణ చెప్పుకుంటాలే అన్నాడు రాజారావు గారు. పోనీ డాడీ, ఆయనకంతా వెళ్ళాలనుంటే ఎందుకు బలవంతం చేస్తావు అంది జ్యోతి కినుకగా. రవి జ్యోతి వైపు చూశాడు. తర్వాత ఏమనుకున్నాడో ఏమో వచ్చి కారులో కూర్చున్నాడు. జ్యోతి ముఖం ప్రసన్నమయ్యింది. తరువాయి భాగం మరో వీడియోలో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.